Hi friends, welcome to H N R Job Updates. A P D S సికి సంబంధించినటువంటి ఫలితాలు అనేది విడుదలవ్వడం అయితే జరిగింది. అలాగే ఎవరైనా ఇంకా స్కోర్ కార్డ్స్ చెక్ చేసుకునే వాళ్ళు ఉంటే మన కామెంట్ సెక్షన్లో అలాగే మన డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో డైరెక్ట్గా లింక్ ప్రెస్ చేయడం ద్వారా మీరు అనేది మీ యొక్క స్కోర్ కార్డ్ అనేది చూసుకోవచ్చు. అలాగే మీ రా స్కోర్కు ఆఫ్టర్ నార్మలైజేషన్ స్కోర్కు వ్యత్యాసం ఎంత ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి. అలాగే ఎవరైతే Already Constable జాబ్ వచ్చి డిఎస్సిలో కూడా మంచి స్కోర్ చేసి జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సో వారు మీ యొక్క డిఎస్సి సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత మీ యొక్క కానిస్టేబుల్ జాబ్కి అనేది అన్విల్లింగ్ ఇవ్వడం ద్వారా మీరనేది ఇంకొక వ్యక్తికి జీవితాన్ని ఇచ్చిన వారు అవుతారనమాట. సో దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఎవరైనా మంచి స్కోర్ చేసి Already Constable గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉంటే మీకు డిఎస్సి సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాత అయినా కానీ మీ యొక్క కానిస్టేబుల్ జాబ్కి అన్విల్లింగ్ ఇవ్వడం ద్వారా మరో వ్యక్తికి మీరు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చిన వారు అవుతారు. సో ఈ యొక్క అభ్యర్థనను మీరు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో అలాంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏ విధంగా అన్విల్లింగ్ లెటర్ ఇవ్వాలి అనేది ప్రాసెస్ అయితే మేము చెప్పడం జరుగుతుందన్నమాట మీకు. సో మీ వంతు సహాయంగా ఒక మార్కు అర మార్కు మిస్ అయినటువంటి అభ్యర్థులు ఎంతో పేద విద్యార్థులు ఉన్నారు. సో వారి కోసమైనా మీ వంతు సహాయంగా ఈ ఒక్క పని అయితే చేయండి అనమాట. మానవతా దృక్పథంతో మీరు చేసే ఈ పని వాళ్ళ జీవితాలు జీవితకాలం వారు అనేది మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. సో అలాంటి అభ్యర్థులు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే సో ఖచ్చితంగా మీ యొక్క అన్విల్లింగ్ అనేది ఇవ్వండి. సెలక్షన్ లిస్ట్ వచ్చిన తర్వాతనే ఇవ్వండి, ఇబ్బంది లేదు. సో మీరు ఎప్పుడు ఇచ్చినా కానీ వాళ్ళకి అనేది కొంత యూస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. సో ఎనీవే thank you. అలాగే మీ యొక్క స్కోర్స్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపం ద్వారా తెలియజేయండి. అలాగే రా స్కోర్కి ఆఫ్టర్ నార్మలైజేషన్ స్కోర్కి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కూడా తెలియజేయండి. అలాగే మీకు వచ్చేసి అతి త్వరలోనే డిఎస్సికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ వచ్చేసి మ్యాక్సిమం సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోకెల్లా మీరు వచ్చేసి జాబ్లో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి.